హాయ్ ఫ్రెండ్స్, మమ్మీ ఇక్కడ ఏంటి నువ్వు పప్పు పెట్టావు, ఏం చేయడానికి?
పచ్చి శనగపప్పుతో పులుసు అయితే పెడదాం. అర్ధ గంట అయితే నానబెట్టుకోవాలి.
అవునా?
ఆ నానబెట్టిన పప్పు అయితే ఇటు చూపి ఒక 2 విజిల్ అయితే రానిద్దాం.
2 విజిల్ అయ్యాక మీకు చూపిస్తాను.
కర్రీకి అయితే ఒక గిన్నె అయితే పెట్టాం. దీంట్లో ఒక స్పూన్ ఉన్న రాయలు, జీలకర్ర,
జీలకర్ర,
పచ్చి శనగపప్పు, కొద్దిగా పచ్చి శనగపప్పు, తరిగిన ఉల్లిపాయలు, దూరం ఉండు కలవదు,
పోయినసారి కూడా పడింది నాకు.
కట్ చేసిన పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి సన్న కట్ చేసుకున్నాము. కరివేపాకు ఎప్పుడు వేసుకోవాలి మమ్మీ?
కొంచెం కలేమాకు, స్మెల్ బాగా వస్తుంది కరివేపాకు.
వావ్,
కొద్దిసేపు అయితే మగ్గనిద్దాం ప్లేట్ పెట్టి.
లేట్ అయితే మమ్మీ కల్పించాలి.
కొద్దిసేపు మగ్గనిద్దాం,
ఇప్పుడు మనం మగ్గిందో లేదో చూసుకుందాం. ప్లేట్ తీసి
చూద్దాం. పర్లా జర అయితే మగ్గింది. దీంట్లో ఒక టమాటా, పండు టమాటా కట్ చేసుకున్నాం. కొంచెం పసుపు వేద్దాం, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్. పండు టమాటాగా లైట్గా మగ్గుతూనే ఉంది. ఇప్పుడు
వేసుకోవాలి మమ్మీ.
స్పూన్ కారం అయితే వేద్దాం. చాలు.
మీ టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోండి కారం.
ఇందాక మనం విజిల్ వేసుకున్న పప్పు నీళ్ళు అయితే ఈ కర్రీలో అయితే వేసేసుకుందాం.
మనం ఉడికించుకున్న పప్పు అయితే వేసుకున్నాం ఇట్లా.
దాంట్లోనే చిన్న ఉసిరికంత చింతపండు రసం,
మేమైతే వేస్తున్నాము చింతపండు రసం, నిమ్మకాయ అంత సైజు ఉంటే చాలు. అయితే మేము వేసుకున్నాము, మీరు వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు.
కొంచెం సేపు అయితే ఉడకనిద్దాం.
ప్లేట్ చూద్దాం మగ్గిందో లేదో.
చూద్దాం.
రెడీ అయింది.
రెడీ అయిందా?
కొంచెం ధనియాల పౌడరు,
మీ పొగ వస్తుంది అందుకే కనిపించలే.
కొంచెం గరం మసాలా,
ఇవి వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది.
కొంచెం చూడొచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. పచ్చిశనగపప్పు పులుసు.
వా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
కొంచెం కొత్తిమీర వేద్దాం.
ఇప్పుడు కొత్తిమీర అంటే వేద్దాం.
ఇటు చూడండి,
చూడండి, కొత్తిమీర అయితే వేస్తున్నాము. కొత్తిమీర వేస్తే ఫైనల్ టచ్ అనేది ఎంత బాగుంటుంది, అందుకే కొత్తిమీర వేస్తున్నాం.
అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఫైనల్గా
పచ్చి శనగపప్పు పులుసు
మన పచ్చెనపప్పు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఏకదమ్ కనిపిస్తుంది. అన్నంలో వేసుకొని తింటే బాగుంటుందా మమ్మీ టేస్ట్?
బాగుంటుంది.
సూపర్గా ఉంటుంది, ఏకదమ్ ఉంటుంది.
చపాతీకి
మీరు కూడా చేసి ఒకసారి ట్రై.
పూరీలో కూడా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా ఉంది పచ్చెనపప్పు బాగుంది చూడండి.
అవును, ప్లీజ్ ప్లీజ్ మమ్మల్ని అయితే ఇలానే ఆదరించండి. ఇంకా కొంచెం ఆదరిస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకైతే వస్తాము. ప్లీజ్ మమ్మల్ని అయితే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye. Thank you for watching this video. Bye bye.